హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అమ్మమ్మ అండి, అమ్మమ్మ వాళ్ళ తోటికోడలు అనమాట. ఈ చిన్నమ్మమ్మ అయితే చామదుంపలు అంటండి, చామదుంపలు తీసుకొచ్చింది. బుజ్జమ్మ వీటితో కూర చేయని చెప్పి అడుగుతుందనమాట మన బుజ్జమ్మని. అమ్మమ్మ ఏంటి చామదుంపలు ఏంటి, గొడవ ఏంటి చెప్పు.
పాతకాలంలో కూరలమ్మ ఇవి. కాకపోతే ఇది వరకు తినేవాళ్ళం, ఇప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చాక మానేసాం.
ఆ!
ఇప్పుడు మళ్ళీ ఒకసారి రుచి చూడాలనిపిస్తుందా, వండమ్మ బుజ్జి.
హ్మ్. ఆ! సరే అమ్మమ్మ, అయితే వండుతాను.
సరే.
విన్నారు కదండి, అమ్మమ్మకైతే ఒకసారి చామదుంపల కూర అయితే తినాలనిపించిందంటండి. అందుకే బుజ్జమ్మతో చేయించుకుందామని చెప్పి తీసుకొచ్చింది. సరే బుజ్జమ్మ అయితే ఇందులో మామిడికాయ వేసి వండుతానని చెప్పి మామిడికాయ కోసం వచ్చిందండి.
ఇదిగో అంటే మన ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉంది కదా, దీనికి మామిడికాయలు ఉన్నాయి. ఇవి పునాసకాయలండి. పునాసకాయలు ఈ రోజుల్లో వస్తాయండి.
అవునండి, ఇవి మనకి నార్మల్గా సమ్మర్లో వచ్చే మామిడికాయలు అయిపోగానే మళ్ళీ ఇవి స్టార్ట్ అవుతాయండి. కాబట్టి ఏడాది పొడుగున మామిడికాయలు ఉన్నట్టే ఉంటుంది. చూసారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో. సో ఇవి కోయడానికి అయితే ఎంతనా అని ఉంటుందండి, దాంతో కోస్తారు. దాంట్లో కోసిన తర్వాత నెట్లా ఉంటుందా, నెట్లో పడిపోతుందా, అదైతే ప్రస్తుతానికి లేదు. సో అందుబాటులో ఉన్న కాయలు రెండు అయితే తీసుకొచ్చేసింది బుజ్జమ్మ.
చూసారు కదండి, ఇట్లా బాగా కడిగేసుకుని మామిడికాయ చేమదుంపల్ని ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో వేసి 2 విజిల్లు వస్తే సరిపోతాయి. దీనికి సరిపడగా నీళ్ళు పోసేసుకుని ఉడకబెట్టేసుకుందామండి.
ఇందులోనే చిటికెడు పసుపు, కొంచెం నూనె అండి, ఒక 5-6 చుక్కల వరకు నూనె వేసుకొని వీటిని 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. విజిల్ అయితే అయిపోయినాయండి. చూసారు కదా, మామిడికాయ పగిలి బయటకు వచ్చేసిందండి. వీటిని కొంచెం పక్కకు తీసేసుకొని మనం అయితే ముందు ఈ చామదుంపల్ని శుభ్రం చేసుకుందామండి. పై తొక్కంతా ఒలిచేసి నీట్గా పెట్టుకుందాము. వీటిని అయితే కొయ్యాల్సిన అవసరం లేదండి, ఇలా ఉడికిపోయాయి కాబట్టి మనం తినేటప్పుడు చక్కగా దుంపలు దుంపల్లో బేబీ పొటాటో అంటాం కదా, ఆ టైప్లో ఉన్నట్టు ఉంటాయండి. బాగా చేస్తుంది బుజ్జమ్మ ఈ కూర అయితే. చూసారు కదా, ఉడికిపోయినాయండి, బాగా మెత్తగా ఉన్నాయి, మొత్తం పీల్ చేసేసింది. ఇప్పుడైతే ఈ మామిడికాయల నుంచి గుజ్జు తీసేసుకుంటుందండి. మామిడికాయల నుంచి గుజ్జు తీసేసుకుని పక్కన పెట్టుకొని అవి ఉడికేటప్పుడు అయితే పులుసు వేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా గుజ్జు సెపరేట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందండి. అన్నట్టు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ప్రీవియస్ వీడియోలో కూడా చాలాసార్లు చెప్పానండి, మన హెయిర్ స్టైల్ ఛానల్ అయితే గివ్ అవే నడుస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చూసారు కదండి, మనం బుజ్జమ్మ అయితే ఈరోజు కట్టెల పొయ్యి మీద స్టార్ట్ చేసిందండి వంట. ఇలా ఆయిల్ పెట్టేసుకొని కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకుంటుందండి. ఎలా అయినా కట్టెల పొయ్యి మీద టేస్ట్ వేరే ఉంటుంది, అలాగే గ్యాస్ మీద అయితే వేరేగా ఉంటుందండి. ఈ పోపు అయితే బాగా ఫ్రై చేసుకొని తర్వాత అయితే ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసుకుందాము.
పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఇంకా ఉల్లిపాయలు యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ముద్దండి. మన బుజ్జమ్మ అల్లం వెల్లుల్లిపాయ తీసుకొచ్చేసరికి ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువ కలర్ వచ్చాయి. అయినా పర్వాలేదు, టేస్ట్ ఏం తేడా రాదండి, బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చామదుంపలు అయితే వేసేస్తుందండి. చూసారు కదా, అసలు ముక్కలు అయితే కొయ్యలేదండి, దుంపల పలంగానే వేసేస్తుంది. మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి అవి మెత్తగా ఉడికిపోతాయండి. ఇంకా ముక్కలు చేసేస్తే అది పేస్ట్లా అయిపోతుంది, బాగోదు. సో వేరే పద్ధతుల్లో కూడా చేస్తారు, కాకపోతే ఇలా బుజ్జమ్మ బాగా చేస్తుందండి, అందుకే ఈ పద్ధతిలోనే చేసేస్తుంది. అమ్మమ్మ అన్నట్టు ఇంతకు ముందు అయితే ఎక్కువగా తినేవారంటండి ఈ చామదుంపలు, ఇప్పుడైతే అంతగా ఎవరు వాడట్లేదు. కానీ బుజ్జమ్మ అప్పుడప్పుడు చేస్తూ ఉంటుందండి. మీలో ఎంతమంది ఇప్పటివరకు వాడుతున్నారో లేదో కామెంట్ చేయండి. ఇవి ఇంకా మనకి ఇంటి దగ్గర చేసేవి కాబట్టి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. అదే మార్కెట్లో తెచ్చుకుంటే చిన్న చిన్నగా ఉంటాయండి, బేబీ పొటాటోలా ఉంటాయి. ఇంకా మన బుజ్జమ్మ అయితే ఇందులో కారం, పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసిందండి. తర్వాత వీటిని ఒక్కసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మామిడికాయ గుజ్జు లేదా పులుసు అండి. చింతపండు అయితే పులుసు అంటాం కదా, దీన్ని అయితే మామిడికాయ గుజ్జు అంటున్నాను అందుకని. సో ఈ మామిడికాయ గుజ్జు అయితే ఇందులో వేసేసుకుంటుందండి. అంటే ఉడకదు కదా అనుకోవద్దండి, ఆల్రెడీ చామదుంపలు ఉడికిపోయినాయి కాబట్టి సరిపోతుంది. మనకి ఉడికిపోతాయండి, బాగానే ఉడికిపోతాయి. అది మనం కొంచెం పులుపు చూసుకొని మన టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలండి. బుజ్జమ్మ అయితే కొద్దిగా గుజ్జు ఉంచేసింది, అందులోనూ పునాస మామిడికాయలు కదండి, కొంచెం పులుపు కూడా ఉంటాయి. కూర అయితే అసలు డిఫరెంట్ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. ఆ దుంపలు అలా చూస్తుంటే ఒక దుంప తీసుకుని తినాలన్నంత బాగుందండి. మన బుజ్జమ్మ అయితే ఉప్పు చెక్ చేసేసింది, ఉప్పు అయితే సరిపోయిందంటండి. ఇంకా ఉప్పు అది ఏమీ యాడ్ చేయలేదు. సో ఎంతైనా చేయి తిరిగింది కదా, బాగానే ఉందండి. ఇంకా మన కూర అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర యాడ్ చేసేసుకొని దించేసుకోవడమే. ఈ కూరకి అమ్మమ్మని భోజనానికి అయితే పిలిచింది. సరే వట్టిగా కూర వేసి ఏం పెడతామని చెప్పి దాంట్లోకి సైడ్ డిష్ లాగా ఇలా బంగాళదుంపతో అయితే చిప్స్లా చేస్తుందండి. చిప్స్ కూడా కాదు, ఆలు 65 లా చేస్తుంది. చూసారు కదా, దానికోసం అయితే ముందే చెక్కి పెట్టేసుకుంది. వాటిని స్లైసెస్గా కట్ చేసుకొని బాగా కడిగి ఒక జల్లెడలో అయితే వేసిందండి. అవన్నీ బాగా నీళ్ళు వాడిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుని దాంట్లోనే ఉప్పు, కారం, కొద్దిగా మిరియాల పొడి అండి, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం మసాలా పౌడర్, అలాగే కార్న్ఫ్లవర్, కొంచెం వరిపిండి, గోధుమ పిండి అండి, ఇవన్నీ వేసుకొని సాల్ట్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టిందండి. ఎలాగో పొయ్యి మండుతూనే ఉంది కాబట్టి కడాయి కూడా పెట్టేసింది. దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి.
చూసారు కదా, బుడగలు బుడగల్లా వచ్చేస్తున్నాయి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అయితే కొంచెం కొంచెం యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బంగాళదుంపతో మాత్రమే కాదండి, బెండకాయతో చేసుకోవచ్చు, దొండకాయ, అలాగే క్యాబేజ్, కాలీఫ్లవర్, అరటికాయ, వీటన్నిటితో కూడా ఇదైతే ట్రై చేయొచ్చండి. ప్రస్తుతానికి బంగాళదుంపలు అవైలబుల్గా ఉన్నాయి బుజ్జమ్మకి, అందుకే బంగాళదుంపలు అయితే చేసేసింది. దొండకాయలు ఆల్రెడీ కూర చేసేసింది కదండి, ఇంకా దొండకాయలు అయితే అందుబాటులో లేవు. సో ఇలా మొత్తం అంతా వేసుకొని వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి కలర్ వచ్చే వరకు. చూస్తున్నారు కదా, అప్పుడే కలర్ చేంజ్ అయిపోయినాయి. వీటిని బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి లాస్ట్లో కొంచెం పచ్చిమిరపకాయ అండి, మనం మిడిల్లోకి స్లైస్లా కట్ చేసుకొని దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఆ ఆయిల్లో ఫ్రై చేసి మనం ఈ ఫ్రై తింటున్నప్పుడే ఒక పచ్చిమిరపకాయ స్లైస్ తీసుకొని దాంతోపాటు తింటే చాలా బాగుంటుందండి. కారంగా ఉన్నా కానీ టేస్టీగా ఉంటుంది. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇంక ఇవి ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత అయితే పచ్చిమిరపకాయలు చెప్పాను కదండి, పచ్చిమిరపకాయలు స్లైస్ చేసుకొని అలా కూడా అవసరం లేదు, మనకి సమోసాకి ఇస్తారు కదండి, అలా కూడా వేయించేసుకోవచ్చు. కాకపోతే అవి కొంచెం పేలుతాయన్న ఇబ్బంది ఉంటే కనుక మనం స్లైస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. ముందుగా వేయించి పెట్టుకున్న చిప్స్ మీదకైతే అదే 65 మీదకైతే తీసేసుకొని మనం కూర రెడీ అయిపోయింది. అలాగే సైడ్ డిష్ కూడా రెడీ అయిపోయిందండి. అమ్మమ్మని అయితే భోజనానికి రమ్మందాం. అమ్మమ్మ అయితే వచ్చేసిందండి. మన బుజ్జమ్మ కూడా రెడీగా ఉంది. వాళ్ళు వడ్డించుకుంటున్నారు, నేను వాళ్ళ మొఖాలు చూస్తున్నానండి. అమ్మమ్మ మొహమాట పడుతుందండి, చాలు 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 అని చెప్తుంది. సో తర్వాత అయితే బుజ్జమ్మ కూడా వడ్డించేసుకుంటుంది. వీళ్ళని అడిగి కనుక్కుందామండి. లేదు, బుజ్జమ్మ ఈసారి అమ్మమ్మని అడుగుతుంది, అమ్మమ్మ ఒపీనియన్ ఏంటో చెప్తుంది. టేస్ట్ చూసి నీకు నచ్చితే నచ్చిందని మాత్రమే చెప్పమ్మా, నచ్చకపోతే ఎలా ఉన్నా పర్లేదు, ఎలా ఉందో అలాగే చెప్పు.
అమ్మమ్మ ఎలా ఉంది కూర?
నేను అనుకున్న దాని మీద చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
బాగుందా? సరిపోయిందా పులిపాదిని?
అన్నీ సరిపోయింది, ఏం చూడాలి.
తిన్నారు కదండి. అమ్మమ్మకి అయితే చేమదుంపలు మామిడికాయ అయితే చాలా బాగా నచ్చిందండి.
అమ్మమ్మ అయితే బుజ్జమ్మ వంటతో హ్యాపీ అండి. ఈ వీడియోతో మీరు కూడా హ్యాపీ అయితే జస్ట్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.